Part one చూడకపోతే ఇప్పుడే మన Y F C one three six YouTube channel అవైలబుల్గా ఉంది, పోయి చూసేయండి.
రే నాన్న, ఇడితో కొంచెం జాగ్రత్తగా ఉండరా. ఇడికి గుండె ఎందుకు కొట్టించారంటే మన ఊరు ప్రెసిడెంట్ వాళ్ళ అమ్మ ఉంది కదా, అదే మీ ఫ్రెండ్ మాదిరి, తన్ని ఏదో అన్నాడట. తను వెళ్ళి వాళ్ళ ఆమెకు చెప్పింది. అందుకని ఊర్లో పెద్ద మనుషులందరూ కలిసి వీడికి జాగ్రత్తగా తీసుకువెళ్ళి గుండె కొట్టించినారు. వీడితో కొంచెం జాగ్రత్తగా ఉండు బాబు, వీడికి నోటితో ఎక్కువ.
ఒక అరగంట సమయం తర్వాత.
సరేలే అమ్మా, తినడానికి ఏమైనా ఉన్నాయా?
ఆ క్యాన్లో నీ కోసమని వండిన పిండి వంటలున్నాయి, తీసుకొని తినరా.
ఇదేంటి అమ్మ నా కోసం చేశానని చెప్పింది, క్యాన్లో సుత్త నుంచి ఒకటే ఉంది.
ఆ ఒకటే ఉంది, నీ ఫ్రెండ్ రాహుల్ తినగా ఒక్కటే మిగిలింది. సరే ఇంకేముంది, పడుకోలే.
ఆడు తినేశాడా?
సరేలే, ఆ ఒక్కటైనా సరే ఉంచాడు, సంతోషించు. సరే మనం రేపు ఉదయాన్న ఆ పొలం చూడడానికి వెళ్ళాలి, బేగా లెగు. కార్తీక్, అన్నం తిందువుగాన్రా.
ఏంటే ముసలే, నేను రాకముందే మీ వాడు కొట్టిస్తున్నట్టున్నావు.
అదేంటి లేదురా, నువ్వు వచ్చేలోగా చల్లారిపోతుంది కదా అని.
ఉస్, బాగానే మాటలు నేర్చావే, కొడుకు వచ్చే వేళ విశేషం మరి. ఏరా ఊర్లో వాళ్ళందరూ ఎలా ఉన్నారు? వాళ్ళకి ఏట్రా మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉన్నారు. రే ఆ క్యాన్లో ఒక జంతిక ఉండాలి, అది ఉన్నదా లేకపోతే నువ్వు తినేసావా? లేదురా తినేసాను. అవునరా, ఆ ఒకటే అసలు ఎందుకురా నా కోసం ఉంచావు, అది కూడా తినలేకపోయావా? అది ఎలా సిక్కుడిపోయిందో సిక్కుడిపోయిందిరా. పోన్లే, దాంతోనే నాకు దిష్టి అంతా కూడా పోయింది అనుకుంటున్నా.
రేయ్ మాట్లాడకుండా తినండి.
సరేలే అమ్మా. ఏంటే ముసలే? సరేరా లేట్ అయ్యింది, పోయి బాబు. ఇంకా ఎనిమిదే అయింది. ఒరే బాబు, ఇది నీ పట్నం కాదు, పల్లెటూరు, వెళ్ళి బాబు. సరేరా, గుడ్ నైట్. ఏంట్రా బాబు నువ్వు ఇంగ్లీష్లో తిడుతున్నావు? <laughs> గుడ్ నైట్ అంటే శుభరాత్రి అని, తిట్టడం కాదు. సరేరా అయితే కోడి గుడ్ నైట్. ఒకరికొక్కో ఒకరికొక్కో.
రే నాన్న కార్తీక్ లేగు, పొలం చూడడానికి వెళ్దామని చెప్పాను కదా.
ఇదేంటమ్మా నువ్వెంత పొద్దున్నే లేపేస్తున్నావు? ఇప్పుడే ఇంకా కళ్ళ మీ కోళ్ళు వచ్చి ముద్దు పెడుతుంటే నువ్వు లేపేసావమ్మా.
ఏంట్రా నా కోడలు నీ కళ్ళ వచ్చి ముద్దు పెడుతుందా? దాన్ని ఒకసారి నా ముందుకు రమ్మను, చీపురు పెడతానే రెండు ఎత్తాను, అప్పుడు ఇంకా గట్టిగా పెడుతుంది నీకు.
ఊరుకోయా బాబు, నేనేదో సరదా కన్నాను.
సరే లేదు, ఇదేమైనా పట్టణం అనుకున్న వేటే సూర్యుడు వచ్చినంత వరకు పడుకోవడానికి. లేవు లేవు లేవు, లేచి ముఖం కడుక్కోరా బాగా.
ఉదయాన్నే లేవడం ఇదే మొదటిసారి. సరే పదరా, అలా వెళ్ళి వద్దాం. సరే, రెడీ అయ్యి వస్తాను, వాళ్ళ కాడికి వెళ్దాం.
ఏంట్రా ఎట్లా ఉంది నేను చూసే స్థలం?
నీకేంటమ్మా, నువ్వు మంచి స్థలం ఎంచు.
మరి మీ అమ్మ అనుకుంటే ఏటనుకుని ఏంటి? సరే పద, అతన్ని రేట్ ఎంతో కొనుక్కుందాం.
కాకపోతే ఒక చిన్న సమస్య, నువ్వు రోడ్ పాయింట్లో చూడడం వల్ల దీనికి డబ్బులు సరిపోతే చాలు అని చిన్నది భయం వేస్తుంది అంతే. సరే, నేను మాట్లాడతాను, నువ్వు సైలెంట్గా ఉండు.
స్థలం చూసింది నువ్వా నేనా? నువ్వు పక్కనుంటే అతనితో నేను రేట్ ఎంతో మాట్లాడతాను.
అందరూ కూడా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మంచి ఆశీస్సులు ఇస్తారని కోరుకుంటూ మీ youth formula one three six. ఇంకా ఈ సిరీస్ ఇంకా చాలా ఉంది. పార్ట్ త్రీ కోసం తప్పకుండా కామెంట్ చేయండి.